మనకి మానవులను ఉద్ధరింపజేయడానికి అవతారాలు ఎన్నెన్నో. అందులో మనకి భగవంతుడు కూడా మనకి ఉపలబ్ధి అంటే మనకి ఏదైనా ఒక మంచి చేయడానికే అవతారం ఎత్తుతూ ఉంటాడు ఆయన. అలాంటి అవతారాల్లో hayagriva స్వామి అవతారం. అంటే మనం ఎప్పుడు కూడా అనుకుంటూ ఏంటంటే మన దశావతారాల్లో కూడా ఎప్పుడు కూడా మత్స్య అవతారం, వరాహ అవతారం, నారసింహ అవతారం ఇలా ఎలా అయితే రాక్షసులందరినీ సంహరించడానికి ఉద్భవించాడో అలాగే విద్యను కూడా ఒక మంచి విద్య రావాలి అంటే ఎవరో ఒకరు ఆరాధన చేయాలి కాబట్టి అది hayagriva ఆరాధన చేస్తే ఆ విద్యలో ఎటువంటి ఇబ్బంది ఉండదని స్వామి అనుకొని ఆ స్వామి hayagriva స్వామి అవతారంలో హయ అంటే గుర్రము, గ్రీవ అంటే మెడభాగం నుంచి కింద ఉండేటువంటి మానవ రూపం. hayagriva అంటే అశ్వముఖము కలిగి మానవ రూపంతో ఉండేటువంటి స్వామి కాబట్టి hayagriva స్వామి. మనకి ఈయన ఒకనొక సమయంలో వేదాలని ఎవరికి ఉపదేశింపజేయాలి అనేటువంటి సమయంలో తన కొడుకు అయినటువంటి బ్రహ్మగారికి ఆయన ఆ యొక్క బాధ్యత అప్పచెప్దామని కొడుకుని పిలిచి ఆయన ఆ వేదాలను ఉపదేశం చేస్తూ ఉంటాడు. ఆ ఉపదేశం చేసిన సమయంలో ఆయన సరిగ్గా వినక కొంచెం పరిశీలన పెడతాడు వినకుండా. వేదానుసారం అంతా చెప్పేసిన తర్వాత స్వామి అడుగుతాడు, నాన్న ఏమిటి విన్నావు, ఏమైనా విన్నావా అని అడుగుతాడు. అయితే తండ్రి నన్ను క్షమించండి, నేను ఏమరపాటులో ఉండి నేను వినలేదు. మరి వినకపోతే వేదసారం అంతా ఏమైపోయింది? ఈయన వింటున్న సమయంలో ఈయన చెవి నుండే ఈయనకి తెలియకుండా మధు కైటభులు అనే రాక్షసులు ఇద్దరు పుట్టారు. వాళ్ళు పుట్టడం, వాళ్ళు పెరగడం అన్నీ అయిపోయి ఆ వేదసారాన్ని తీసుకుని ఎక్కడో పాతాళ లోకంలో సముద్ర గర్భాన్న వాళ్ళు దాక్కుని ఆ వేదసారాన్ని అక్కడ ఉంచుకున్నారు. అయితే స్వామి తన యొక్క దివ్య దృష్టిలో చూసి పలానా చోట వేదసారం ఉంది కాబట్టి నేను వెళ్ళి దాన్ని తీసుకొస్తాను అని చెప్పి ఎక్కడైతే వీళ్ళు ఈ రాక్షసులు ఇద్దరు ఉన్నారో అక్కడి దాకా వెళ్ళి ఆ ఒడ్డు నుంచి వెళుతున్నప్పుడు ఈ గుర్రం రూపంలో వెళ్ళేట స్వామి. వెళుతూ వెళుతూ వాళ్ళని సమీపిస్తున్న సమయంలో ఒక గుర్రం సెకలింత, ఆ గుర్రం ఎలా అయితే అరుస్తుందో ఆ సెకలింత అంటారు కదా, ఆ సెకలింత ద్వారా అరుచుకుంటూ అరుచుకుంటూ వాళ్ళని సమీపించేసరికి ఆ రాక్షసులిద్దరు వాళ్ళకన్నా పెద్ద ఏదో రాక్షసు వచ్చి వాళ్ళని భయభ్రాంతం చేయడానికి వస్తుందేమో అని అపోహపడి వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వేసారాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. వచ్చి చూసేసరికి ఇక్కడ ఎవరూ లేరు. ఇలా వేసారం తీసుకునే సమయంలో ఆ ఇద్దరు రాక్షసులు మళ్ళీ వచ్చి, స్వామి నువ్వు ఇలా పట్టుకెళ్ళిపోతే ఎలాగా, మేము లాభం లేకుండా నీకు ఇవ్వము అంటే ఏమిటి మీకు కోరిక అంటే మాకు మోక్షం కావాలి. మీరు రాక్షసులు కదయ్యా, మీకు మోక్షం రాదు, మీరు రాక్షస జీవితం గడపాలి తప్ప మీకు మోక్షాన్ని నేను ప్రసాదిస్తే మా వాళ్ళతో నాకు ఇబ్బంది ఉంటుంది, అంచేత మీరు అది కాకుండా ఇంకేదైనా కోరుకోండి, మాకు మోక్షం తప్ప ఇంకేం వద్దు, ఇస్తే మోక్షాన్ని ఇవ్వు, లేదంటే ఈ వేసారం మాకు ఎలాగో ఉపయోగం లేదు, అలా అని నీకు ఇవ్వడానికంటే మాకు ఈ వరాన్ని ఇస్తేనే నీకు ఇస్తాము అని అడుగుతారు. కొన్నాళ్ళు ఇద్దరికి పోటాపోటీ జరుగుతుంది, యుద్ధం జరుగుతుంది. అయినా సరే అప్పుడు ఏంటంటే స్వామి సరే నాన్న ఇలా కాదు, ఓ పని చేయండి, వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనంలో నేను వైకుంఠంలో కూర్చొని ఉత్తర ద్వారం వైపు చూస్తూ ఉంటాను. ఆ ద్వారం గుండా ఎవరైతే వస్తారో, పశువులు రానివ్వండి లేదా మరో జీవి రానివ్వండి, ఏ జీవి ఆ ద్వారం నుంచి వస్తాడో ఆ జీవికి నేను ఆ రోజు పరంపద మోక్షాన్ని నేను ప్రసాదిస్తాను. అని చేత మీరిద్దరు కూడా ఆ రోజున మీరు రండి అని చెప్పి అది అప్పుడు అందుకనమాట మనకి వైకుంఠ ఏకాదశి నాడు ఎవరైనా పరంపదిస్తే సాక్షాత్తు స్వామి సన్నిధిలోకే మనకి స్వర్గం నరకం ఏముండవు. ఆ యొక్క మహత్తు ఆ ఏకాదశి మహత్తు కూడా మామూలు ఏకాదశుల్లో కూడా అలాగే ఉంటుంది. అంచేత అలా చెప్తే వాళ్ళు ఆ టైంకి స్వామికి మళ్ళీ ఆ వేదసారాన్ని అప్పుడు అప్పగించడం జరుగుతుంది. అలా అయిన తర్వాత అప్పుడు ఎప్పుడైతే బ్రహ్మగారు ఈ లోపల ఈ బ్రహ్మగారు ఏం చేస్తుంటారు, అయ్యో తండ్రిని ఇబ్బంది పెట్టాను, తండ్రిని బాధ పెట్టాను అమ్మ అయిపోయాను, నేను తండ్రిని బాధ పెట్టానని చెప్పి ఆయన ఏం చేస్తుంటాట, ఒక పక్క యాగం చేస్తుంటాట తండ్రి కోసం, తండ్రి ప్రసన్నం అవ్వాలి ఆవాహం చేయాలి, నారాయణ హోమం చేస్తూ ఉంటాడు. సరిగ్గా ఈ బ్రహ్మగారు ఎక్కడైతే హోమం చేస్తారో హోమం చేస్తున్నారో ఈ నేటిటా చక్క జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతి ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. జ్ఞానాన్ని ఆనందాన్ని కలిగినటువంటి స్వామి ఆ నిర్మలమైనటువంటి స్ఫటిక రూపంలో ఎలా ఉన్నట ఆ స్వామి ఆ హోమగుండంలో నుంచి ఆవిర్భవిస్తే చక్కటి స్ఫటిక రూపం ఎట్లా అయితే యువత నుంచి అవతల కనిపిస్తుందో అంతటి తెల్ల, అంటే ఆ రూపం చెప్తున్నాడు అనమాట. తెల్లగా ఉంటాడు స్వామి, చక్క తెల్ల గుర్రం, ఎక్కడ మచ్చ లేకుండా గుర్రం ఉంటే ఎలా ఉంటుందో అంత అందంగా, అంత హుందాగా, అంత ఆహ్లాదకరంగా ఆ రూపాన్ని చూస్తే అంత ఆహ్లాదకరంగా మనసుకి హాయిగా అనిపిస్తుంటా. అంతటే స్వామిని చూసి నిర్మలంగా ఉన్నట్ట, చాలా ప్రశాంతంగా చెప్తాట. విద్యకు సంబంధించింది ఎప్పుడు కూడా చాలా ప్రశాంతం. అందుకే మన వాళ్ళందరూ కూడా శుభ్రంగా ప్రశాంతంగా ఉన్నప్పుడు చదవండి అని చెప్తూ ఉంటారు. అయితే అప్పుడు అలా చేస్తున్నప్పుడు ఈ బ్రహ్మగారికి మళ్ళీ తిరిగి ఆ వేదసారాన్ని తిరిగి అప్పచెప్పడం జరుగుతుంది. అది కరెక్ట్గా మనకి శ్రావణ శుక్ల పౌర్ణమి. ఆ శ్రావణ శుక్ల పౌర్ణమి నాడు ఆయన ఆవిర్భావం చెందింది కాబట్టి ఆ శ్రావణ శుక్ల పౌర్ణమిని మనం రాఖీ పౌర్ణమని, జంధ్యాల పౌర్ణమని, తర్వాత ఉపాకర్మ చేసుకునేటువంటి పౌర్ణమని ఉపాకర్మ చేసుకుంటారు. అంటే కొత్తగా ఉపనయనమైన వాళ్ళందరూ కూడా ఈ ఉత్తరాయణంలో ఈ మార్చి ఫిబ్రవరి నుంచి అయినటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఆగస్టు జూన్ జూలై ఆ టైంకి వచ్చేటువంటి ఈ శ్రావణ మాసంలో ఆ ఉపాకర్మ చేసుకుంటేనే కానీ వేదాధ్యయనానికి పనికిరాదు. మామూలుగా స్తోత్రాలు ఏవో చదువుకోవచ్చు తప్ప వేదాధ్యయనానికి పనికిరాదు. ఆ రోజు నుంచి వాళ్ళకి ఆ ఉపాకర్మ అర్హత వస్తుంది అనమాట, ఉపాకర్మ చేసుకోవడం ద్వారా. ఇలాగా అప్పటి నుంచి అంటే ప్రథమ మొట్టమొదటి చెప్పింది నాశనం అయిపోయింది, అది ఉపయోగపడలేదు కాబట్టి ప్రథమం పాఠనాశ అంటే పక్షముని మనకి రెండు ఉంటాయి, శుక్లపక్షము కృష్ణపక్షము. శుక్లపక్షంలో కానీ కృష్ణపక్షంలో కానీ వచ్చేటువంటి ప్రతి అంటే ఫస్ట్ ఏదైతే ఉందో శుక్ల పాడ్యమి, పాడ్యమి తిథి అంటే రెండు పక్షాల్లో పాడ్యమి తిథి నాడు ఏ విధమైనటువంటి కొత్త పాఠాన్ని చెప్పకూడదు అని ఆనాడే స్వామి ఖరారు చేశాడు.
చెప్పేశాడు. వద్దు ఆ రోజు ఆ పాఠం చెప్పకండి, ఆ రోజు ఏదో మామూలుగా పాట ఏదో వర్ణించుకోండి తప్ప కొత్తదైతే చెప్పుకోకండి. అందుకని విజయనాడు విజయం చేకూరుతుంది కాబట్టి విజయనాడు నుంచి మనం ప్రారంభం చేసుకుంటే మనకంతా విజయం ఉంటుంది కాబట్టి
విజయనగరం స్టార్ట్ చేస్తే శుభం.
విజయనాడు శుభంగా ఉంటుంది మనకి అని అప్పటి నుంచి స్వామి ఏంటంటే మనకి ఈ విధంగా ఈయన యొక్క అవతార రహస్యం. అప్పటి నుంచి కూడా hayagriva స్వామి మామూలుగా మనం చదువుకోవాలంటే మనకు ఉండేటువంటి జ్ఞాపక శక్తి సరిపోతుంది. ఇప్పుడు మనం వేదాలు చదువుకోవాలంటే ఖచ్చితంగా మేధాశక్తి దానికి ఉపయోగపడాలి.
కావాలి.
ఆ మేధాశక్తిని ఇచ్చేటువంటి వాడు. అందుకే మనకి దక్షిణామూర్తి, లక్ష్మీ లలితా సహస్రం, లలితాదేవి, తర్వాత మనకి ఇంకొకరు ఎవరో ఉన్నారు ఆయన
సౌందర్యలహరి,
లలితాదేవి, ఇలా ఇద్దరికో ముగ్గురికో ఈయన సరస్వతీదేవి కూడా ఈయనే ఉపదేశం చేశారు.
సరస్వతి
అందుకని స్వామి కూడా చక్కగా ఉపదేశం ముద్రలో ఉంటారు. ఆ బొటకని వేలును ఆ చూపుడు వేలు రెండు క్లోజ్ చేసి ఎవరైతే ఏది అడుగుతారో వాళ్ళకి అది ఉపదేశం చేసేద్దాం అనేటువంటి ఆతృతతో ఉంటాడట స్వామి.
రెడీగా ఉంటుంది.
రెడీగా ఉండడం మీరు ఆతృత, చెప్పేస్తాను చెప్పేస్తాను చెప్పేస్తాను, నువ్వు అడుగు, నువ్వు ఏది అడుగుతావో నేను చెప్పేస్తాను, అది ఆతృత. అందుకని ఆ ఉపదేశం ముద్రతో స్వామి ఉంటారు.
ఓకే.
అందుకని ఆయన ఏంటంటే మనం ఆరాధన చేసుకున్నంత మాత్రం చేత సకల విద్యల్లోనూ మనకి విద్వత్ వచ్చి మనం అంతే దీనిగా ఎవరు కూడా మన ముందు మాట్లాడకుండా ఉండేటువంటి విధంగా తయారైపోతారు. అది స్వామి యొక్క ఆరాధన ఉపాసనా శక్తి. అందుకని ఆయన ఆరాధన చేసుకుంటే చక్కగా మంచిగా ఉంటుంది, విద్యలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎక్కడికి వెళ్ళినా కూడా తనదే పై చేయి అవుతుంది. అలానే విద్య ఒకటే కాదు, కీర్తి ప్రతిష్టలు, ఆ కీర్తి ప్రతిష్టలను కూడా పెంచేటువంటి స్వామి. గురుగ్రహానికి మన చదువులో ఉండేటువంటి గ్రహాలు చూసుకుంటే కనుక గురుగ్రహం బాగా ఉంటే కనుక మన విద్య అన్ని బాగా వస్తాయి. ఆ గురుగ్రహానికి అధిపతి ఈయన కాబట్టి మనం గురుగ్రహాన్ని చేసేటువంటి అంతా కూడా స్వామి దగ్గర చేసుకుంటే మనకు ఉండేటువంటి లాభం అంతా కూడా మన స్వామి చూసుకుంటాం. అంతా మన చేతి చదువుకోవాలి, చెయ్యాలి అనేటువంటి మన చేత ఈ విధంగా స్వామి యొక్క అవతార రహస్యం ఇది. ఇది మనకి ఎక్కడా ఈ అవతారం ఎక్కడ కనిపించదు, చాలా రేర్ అన్నమాట. కానీ విద్య గురించి మాత్రం గొప్పగా ఈయన ఫోటో కానీ ఏదైనా పెట్టుకుని మనం రోజు పూజ చేసుకున్నా మంచి విద్య పిల్లలకి ఇంకా బాగుంటుంది.
అందరూ కానీ
చాలా చక్కగా వాళ్ళు కూడా మంచి ఉత్తీర్ణతో బాగుతారు. ఎక్కడికి వెళ్ళినా ఆ జ్ఞానానందమైన శ్లోకం చదువుకుంటే ఆయన చేయిస్తారు.
జ్ఞానానందమయ శ్లోకం చెప్పండి.
జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం hayagriva ఉపాస్మహే.
ఓకే,
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్.